Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఐదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయండి. ఫ్రెండ్స్, మరి అందులో భాగంగా మరి ఈ వారం ఈ వీడియో మీకు వచ్చేసి కేవలం పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియోని మరొకసారి మీకు అయితే తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో వచ్చేసి మొత్తానికి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి దూడలు మొత్తం మరి వాటి డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం పన్నెండున్నరకు వస్తుంది, ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎంత మనమేనా? ఎన్ని బలతో ఉన్నాయి? ఇంకా లేదా ఫ్రెండ్స్? మరి big size milk teeth Kilari cattles కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మంచి టాప్ క్వాలిటీ అయినటువంటి రెండు కూడా పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి యాభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీరి లొకేషన్ వచ్చేసి కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, బుడన్ తాత గారివి. మరి కాడని ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇది ఒక కాడని ఇంకా ఉన్నాయా?
ఏముండవు కదా, ఎక్కడిది ఎక్కడ ఇది నాది ఒకటే.
అన్నీ నీ సపరేటా? అవునా ఫ్రెండ్స్? మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి తొంభై ఒకటి తొంభై ఏడు సారీ ఫ్రెండ్స్ మరి తొంభై ఏడు సున్నా ఒకటి పదిహేడు డెబ్బై ఏడు అరవై ఎనిమిది ఫ్రెండ్స్. మరి nine seven zero four one డా త్రిబుల్ సెవెన్ తర్వాత సిక్స్ ఎయిట్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా పెద్ద మాటలు తెలుసుకోండి. కానీ వాయబో మేము ఎట్లున్నాయి ఇవి?
ఆర్ఆర్ బంద్.
ఏనా మనమేనా? మనమేనా?
లేదన్న గారు రెడ్డి
రెడీ భయ్. ఎన్ని బలతో ఉన్నాయి?
అన్నా రెడ్డి. ఓ
ఎన్ని బలతో ఉన్నాయినా? ఆర్ఆర్ బల్ల. రేటు
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీటి యొక్క వెనుక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
చూడు, బాగా చూసుకో.
అలానే మరి వీటి కలభాగాల గురించి చూస్తున్నారండి ఫ్రెండ్స్. అలానే ప్రైస్ పెట్టేది వచ్చేసి అదే మరి చూపించాలి కదా, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. కట్టినారని గిలాల భరోసా బాగున్నాయా? చేయదానికి గ్యారంటీనా? పెద్దల బండి గుంటలు గ్యారంటీ. అవును. ఎక్కడి నుంచి వచ్చారా?
మాది కంపౌండ్.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మన మీసాల నరసప్ప నగర్. మరి ఆయన గురించి తెలిసిన విషయం అరుదుగా మార్కెట్లో. మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కడ ఇంకా పట్టుకొచ్చినారా?
ఏడు జతలు, ప- పన్నెండు జతలు, పద్నాలుగు జతలు, పద్నాలుగు జతలు.
పన్నెండు జత పద్నాలుగు జతలు. అబ్బో, మరి వాటిని అన్ని కూడా నేను చూపిస్తాను మీకు. మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేద్దే పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి మన మాచాపురం షేక్ షా వాళ్ళు అన్నవి. నమస్తే అన్న, ఈ వారం ఎన్ని కాడీలు? ఒకటేనే ఒకటేనే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై. పళ్ళు?
ఇంకేసలేవు.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా పాల పాలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు కదా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకి ఈ వీడియోలో. సైనా ఎన్న దూడలో?
సాగేవే.
ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మన చర్చ వాళ్ళు అనేవి మరి బేరమంటే కదా ఒకటి ముప్పైలో అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఏ మాట్లాడుకునొచ్చులే.
అదే అదే మీ నెంబర్ చెప్పనా? మొబైల్ నెంబర్ డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు లాస్ట్.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
రైట్ మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఇక్కడ మనకు సింగిల్గా కనిపిస్తుంది దూడ, మరి చూస్తున్నారు కదా. ఏనా మీదేనా? సింగిల్ ఉందా?
సింగలన
ఒకటే ఉందా? ఎన్ని బళ్ళతో ఉందా?
రెండు బోళ్ళు
రెండు బల్లే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి సింగిల్ కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా దూడ అయితే ఏ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నా దూడ రేటు?
తొంభై.
Ninety thousand. Friends మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి తొంభై వేలుగా చెప్తున్నారు. మరి సింగిల్ అయితే ఉంది. సాగిందా దూడ?
సాగింది. రెండు పక్కల పోతుంది.
ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకల్డోన్.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నా పేరు తిక్కయ్య.
తిక్కయ్య. రైతులేనే వ్యాపారమా?
రైతు.
రైతులేనే. మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేట్ మాట్లాడుకోవచ్చా బేరము?
మాట్లాడుకోవచ్చు.
ఎనభై లోపల వచ్చినా పైననే?
పైన.
ఎనభై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పున?
అరవై మూడు సున్నా నాలుగు నాలుగు ఐదు డెబ్బై ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా నాలుగు నాలుగు ఐదు డెబ్బై లాస్ట్ ఎనభై ఒకటి. మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వచ్చి దీనికి గెలం కట్టి చూపిస్తావా?
చూపిస్తా.
ఖచ్చితంగా చూపిస్తా. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది సింగిల్ దూడ. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు పళ్ళతో ఉందంట, మరొకసారి చెప్తున్నా. ఫ్రెండ్స్ మరి అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి. నా మనమేనా?
అవునా?
ఏం చేస్తున్నారు కాడ రేటు?
ఒకటి
ఒకటి ఇరవై, one lakh twenty thousand. Friends మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అని చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. పళ్ళు రెండు రూపాయలతోనే ఉన్నాయా?
రెండు రెండు
అవునవును. ఇది ఒక కాడేనా ఇంకా పట్టుకొచ్చినారా అన్నీ ఎటు జెడ్? అవునవును.
పేరు బట్టి.
ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు ఇక్కడ మూడు దూడలు ఉన్నాయి, అవి కూడా బీరువేనట. ఏనా ఈ రెండానా కాడి?
ఇవి రెండు.
ఈ రెండు కాడి, అది సింగిల్.
వీటి ఉల్లిగాయలు చూస్తుంటే దోళ్ళు
ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
ఇవి ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. పలపల దూడలే కదా.
పొలవే.
ఇది సింగిలా?
సింగల్.
ఇదేం చెప్తున్నా సింగిల్ దూడ?
ఇది ఒకటి యాభై ఐదు. యాభై ఐదు.
యాభై ఐదు వేలు ఇది ఒకటి single, fifty five thousand. Plus మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి మిల్క్ టీత్ కిలారి. ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మిన్నల్ల మిన్నల్ల మిన్నల్ల.
ఏం పేరు? మిన్నల్లా? అవునవునా. ఈ మూడు ఆ కాడి అన్నీ మీవేనే? ఆ కాడి దుళ్ళు కూడా మీకు సంబంధించిన?
అది కాదు కాదు మేము తాత తాత.
అవునా, తాత పట్టిన దూళ్ళు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై రెండు మూడు ఎనిమిదిలో మూడు తొమ్మిది ఆరు ఐదు ఒకటి.
డెబ్బై రెండు మూడు ఎనిమిదిలు మూడు తొమ్మిది ఆరు ఐదు లాస్ట్ ఒకటి. రైట్. నమస్తే చిన్నోడన్న గారు.
అవునా?
ఈ కాడే ఇవి?
అవు అవు.
ఇది ఒకటి సింగిలా? ఏం చెప్తున్నాయి కాడి రేటు?
యాభై ఐదు చెప్పాను.
యాభై ఐదు వేలు, only fifty five thousand. Plus మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి మిల్క్ టీత్ కిలారి యాభై ఐదు వేలు అని చెప్తున్నారండి. ఆ సింగిల్ దూడ ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌజండ్, ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు.
ఇంకా ముప్పై ఐదు చెప్పాను.
ఈ వారం మూడేనా? మూడే కదా, అంతే అంటే ఎట్లయితే అట్లా.
మళ్ళీ మనవే.
బెర్రలు ఫిక్స్ రేట్ ఏం కాదు కదా, బెర్రలు మాట్లాడుకోవచ్చు అటు ఇటు వస్తే మాత్రం. మీ నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది.
నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
మరి యాభై ఐదు వేలు అంటే ఫిక్స్ రేటు నలభై ఐదు పైన అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చా?
నలభై పైన ఇస్తాం.
నలభై పైన వస్తే కూడా మాట్లాడుకోవచ్చు. రైట్. ప్లస్ మరి మీరు కిలారే, మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
ఒకరే
నువ్వే సావుకారప్ప నాన్న సావుకారే, నువ్వే సావుకారు, మీరేనాపా?
ఒక
ఎన్ని కడీలు ఈ వారం? మూడా?
అన్ని ఇరవై నాలుగు తెచ్చాం.
ఇరవై నాలుగు అందరు కలిసి తెచ్చినారు. ప్రసాద్ నువ్వు పట్టుకునేది అయితే మూడు.
మూడు.
అవునా? నా కాడ ఏం చెప్తివి?
అవి యాభై ఎనిమిది, నలభై ఎనిమిది, ముప్పై ఎనిమిది.
యాభై ఎనిమిది, నలభై ఎనిమిది, ముప్పై ఎనిమిది. వాయబ్బో sir, thirty eight thousand, forty eight thousand, fifty eight thousand అంతే అంటే రెడీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అక్కడ బిజాపూర్ బిజాపూర్.
బీజాపూర్ దూడలో.
మీరు బీజాపురం దూడ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? దూడ దూడ దూడలు అత్తినివే బీజాపురం అవతల.
బీజాపూర్ మౌత్ అత్తిని అత్తిని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరి కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కొండన్న.
కొండన్న తాత గారు. బేరాలు ఉంటాయా? ఫిక్స్ రేట్లు చెప్తున్నాను.
ఏ బెర్రలు ఉంటావు అబ్బా.
ఓ, అదే అదే. మీ నెంబర్ చెప్పు మరి.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎన ఎనభై ఆరు పద్నాలుగు. మరి ఎవరైనా ఇంటికాడికి వచ్చి ఇస్తావు కదా? రైట్. అదే అదే చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మరి పలప సైజ్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియో అయితే మీకైతే పరిచయం చేయడం అయితే జరిగింది. ఎవరికైనా ఏ జత నచ్చితే మరి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫిక్స్ రేట్లు అయితే కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకు వస్తుంది, పన్నెండు నలభై అటు ఇటు. మరి ఎవరు కూడా మిస్ అవునట్టు చూడండి. ఈ వారం మార్కెట్ మంచి ఊపుతో కనిపిస్తుంది మనకు. Thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.